ఒక ఊరిలో అనిల్ అనే యువకుడు ఉండేవాడు. చదువు పూర్తయింది కాని ఉద్యోగం దొరకలేదు. ప్రతిరోజు ఇంట్లో ఖాళీగా ఉండేవాడు. ఒక రోజు అనిల్ రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్నాడు. రోడ్డు పక్కన వృద్ధురాలు కూర్చొని పండ్లు అమ్ముతుంది. కాని ఎవరు దృష్టి పెట్టడం లేదు.
అమ్మా, మీకు ఏమైంది? మిగతావాళ్లలా మీరు కూడా కూర్చుని పండ్లు అమ్ముతారా?
బాబూ, 3 రోజుల నుండి ఆకలితో ఉన్నాను. ఈ పండ్లు అమ్మితే కొద్దిగా తినగలను అనుకుంటున్నాను. అనిల్ చప్పుడు చేయకుండా ఆమె దగ్గర ఉన్న పండ్లన్నీ కొనేశాడు. ఆమె కన్నుల్లో నీరు తట్టింది. ఆ సాయంత్రం అనిల్కు ఫోన్ కాల్ వచ్చింది. అది అతను అప్లై చేసిన కంపెనీ నుంచి. తను ఎవరో కాదు, ఆ వృద్ధురాలి కుమార్తె, అదే కంపెనీలో HR. తల్లి మాటలు విని ఆమె అనిల్కు అవకాశాన్ని ఇచ్చింది. చిన్న సహాయం చాలా పెద్ద మార్పుకు దారి తీస్తుంది. మన మంచితనమే మన భవిష్యత్తు. సహాయం చేసేవాడిగా ఉండి సాయం పొందేలా మారిపో.